హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు సమ్మర్ స్పెషల్గా అందరికీ అందుబాటులో ఉండే అన్ని ఇంట్లో ఉండే వాటితోటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సమ్మర్ స్పెషల్గా ఇలా చేసి పెట్టామంటే చల్ల చల్లగా కూల్గా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేయొచ్చు. పదే పది నిమిషాల్లో రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ స్వీట్ ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఈ స్వీట్ చేసుకోవడానికి ముందుగా నేను bread పీసులు అయితే తీసుకున్నానండి. ఒక ఆరు తీసుకున్నాను, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒకదానిపైన ఒకటి పెట్టి మనం సైడ్స్ అయితే కట్ చేసుకోవాలి. సైడ్స్ కట్ చేసి మనకి లోపల వైట్ మాత్రమే ఉండాలి. ఇప్పుడు ఇలా సైడ్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. వాటితో కూడా చేసుకోవచ్చండి, కాకపోతే అవి లేకుండా చేసుకుంటే మనకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మిగతాయి కూడా సేమ్ ఇలాగే కట్ చేసి పెట్టుకోవాలి. మనం కట్ చేసిన ముక్కలు కూడా మనకి యూజ్ అవుతాయండి. వాటిని పడేయకుండా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కస్టర్డ్ పౌడర్ని కలుపుకోవాలి. ఒక రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని దీంట్లో వేసుకొని ఇప్పుడు పాలతో కానీ నీళ్ళతో కానీ ఇలా బాగా కలుపుకోవాలి. నేనైతే పాలను వాడుతున్నానండి. కాచి చల్లార్చిన పాలతోటి నేనైతే ఈ కస్టర్డ్ పౌడర్ని కలిపి పెట్టుకుంటున్నాను. ఇలా ముందుగానే కలిపి పెట్టుకున్నట్టయితే మనకు బాగా నానుతుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకోవాలి పాలు కాచుకోవడానికి. మనం ఈ పాలు వచ్చేసి ఫుల్ క్రీమ్ ఉండే పాలను తీసుకున్నట్టయితే మనకి టేస్ట్ అనేది మరింత రుచిగా ఉంటుంది. నేనైతే ఒక అర లీటర్ ప్యాకెట్ అయితే వాడుతున్నానండి. మీరు లీటర్ తోటైనా చేసుకోవచ్చు, అర లీటర్ తోటైనా చేసుకోవచ్చు. దీంట్లోకి మనం కొన్ని నీళ్ళను వేసుకోవాలి. ఒక చిన్న కప్పుతోటి నీళ్ళను వేసుకున్నట్టయితే మనకి పాలు మరిగేసరికి నీళ్ళతోటి సరిపోతుంది. ఇప్పుడు ఈ పాలన్నీ బాగా మరగాలి. మనకు ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించుకున్న తర్వాత మంట సిమ్లో పెట్టేసి ఒక పది నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు చూడండి, బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వెమ్మటే కలుపుతూ ఉండాలి, లేదంటే మనకి ఉండలు కడతాయి. ఇలా బాగా కలుపుతూ మంట సిమ్లో పెట్టేసి బాగా మరిగించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి షుగర్ వేసుకోవాలి. మనం చూసుకొని తీపికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోవాలి. ఇలా లాస్ట్లో వేసుకొని షుగర్ని కలుపుకోవాలి. మనం పాలలోనే వేసి షుగర్ని కలిపినట్టయితే మనం కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఉండలు కట్టి చిక్కగా అయిపోతాయి. అలా కాకుండా ముందు కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత లాస్ట్లో షుగర్ వేసుకుంటే మనకి ఉండలు కట్టకుండా చక్కగా ఉడుకుతుంది. ఇలా కలుపుకుంటూనే ఉడికించుకొని ఒక ఐదు నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టేసి బాగా మరిగించుకుంటే మనకి చిక్కగా దగ్గరకు వస్తాయి. అలా చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇవి బాగా చల్లారాలి. ఇప్పుడు దించి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు చూడండి, ఒక్కసారి కలుపుకొని మనకు కాస్త చిక్కపడుతూ ఉన్నాయి కదా, ఆరేసరికి ఇంకా చిక్కపడతాయి. ఈలోపు మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ మీడియంగా కాగినప్పుడు మనం కట్ చేసుకున్న bread పీస్ని దాంట్లో వేసి మంట సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. ఇవి త్వరగా మాడిపోతాయండి, అందుకని మంట సిమ్లో పెట్టాలి. ఇలా ఒకసారి డిప్ చేసుకుంటూ ఇప్పుడు మరొక వైపుకు తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు ఒక జల్లీల గెంటి తీసుకొని జల్లీల గెంటిలో వేసుకొని మనకు ఆయిల్ ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు ఇలా మరొక గెంటితోటి ఒత్తుకోవాలి. ఒత్తుకున్నట్టయితే ఆయిల్ అంతా మనకి కిందకు వచ్చేస్తుంది. అలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి వేసుకొని మిగతాయి కూడా సేమ్ ఇలాగా వేయించుకోవాలి. ఇవి వేయించుకున్న తర్వాత మనం సైడ్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా లైట్గా అలా వేసి తీసేసారంటే మనకు అవి కూడా తొందరగా వేగుతాయి. ఇప్పుడు చూడండి, ఇవి కూడా తీసుకొని వీటిని కూడా ఆయిల్ అంతా ఒత్తేసుకోవాలి. మీరు ఇలా డీప్ ఫ్రై చేయకపోయినా మనం మామూలుగా అలాగే వేసైనా చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసి వేసుకుంటే మనం చేసిన తర్వాత ఇవి క్రిస్పీగా పైన సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఒక బాక్స్ తీసుకొని దాంట్లోకైతే మనం ముందుగా చేసి పెట్టుకున్న చల్లారిన కస్టర్డ్ మిల్క్ని అయితే దీంట్లో వేసుకోవాలి. కొంచెం అలా వేసేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న bread పీసుల్ని ఇలా పెట్టేసుకోవాలి. మనకి ఎన్నైతే పడతాయో చూసుకొని అన్ని పెట్టుకోవాలి. ఒక వరుసకైతే మూడైతే పట్టాయండి బాక్స్లో. ఆ మూడు పెట్టిన తర్వాత ఇప్పుడు షుగర్ పాకం ఉంటుంది కదా, మనకి గులాబ్ జామ్ పాకం కానీ ఏదైనా స్వీట్ చేసినప్పుడు పాకం ఉంటుంది కదా, అదైతే ఇలా పైన అయితే వేసుకోవాలి bread పైన. bread పైన వేసిన తర్వాత మళ్ళీ కస్టర్డ్ మిల్క్ని అయితే వేసుకొని ఇప్పుడు జీడిపప్పు బాదం పప్పు ఇవి రెండు కలిపి ఇలా చాపర్లో వేసుకొని ఒకసారి ఇలా సన్నగా తరుక్కోవాలి. ఇలా తరిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పైనుంచి bread పీసులు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము చిన్నగా కట్ చేసినవి కూడా ఫ్రై చేసి పెట్టానండి, అవి కూడా దీంట్లో సైడ్కి అయితే వేసి పెడుతున్నాను. ఇలా మీకు ఎన్ని అయితే పడతాయని చూసుకొని వేసుకొని, మనం కస్టర్డ్ మిల్క్ వేసుకుంటాం కాబట్టి అవన్నీ బాగా నానతాయి. ఇప్పుడు మళ్ళీ పైనుంచి షుగర్ పాకాన్ని అయితే వేసుకోవాలి. ఇది వేసుకుంటే మనకు ఆ bread అనేది షుగర్ పాకం బాగా పీల్చుకొని మనం తినేటప్పుడు అవి కూడా స్వీట్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు మిగతా కస్టర్డ్ మిల్క్ అంతా దీంట్లో వేసేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలండి. మనం bread పీసులు ఫ్రై చేసాం కాబట్టి అదే నార్మల్వి వేసుకున్నట్టయితే చల్లారిన తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మిగతాది కూడా జీడిపప్పు బాదం పప్పు ఇలా సన్నగా తరిగి వేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక మూడు నాలుగు గంటలైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఇలా బాక్స్ మూత పెట్టేసి ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి ఒక మూడు గంటల తర్వాత నేను బాక్స్ తీసుకొని ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఇది మరి గట్టిగా గడ్డలాగా పేరుకోవాల్సిన అవసరం లేదు. కాస్త కూల్గా అయ్యి మనకు కొంచెం చిక్కపడితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఒక సైడ్ నుంచి మెల్లగా తీసుకోవాలి. లేదు అనుకుంటే మీరు అలాగే పీసులైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, bread పీస్ బాగా నాని జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. లోపటైతే మనకి ఫ్రై చేసి పెట్టాం కాబట్టి కొంచెం కరకరలాడుతూ పైన సాఫ్ట్గా లోపల కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. సమ్మర్లో చల్ల చల్లగా ఏదైనా తినాలి అనిపిస్తే ఇలా తప్పకుండా అయితే ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఎంత తిన్నా ఇంకా కావాలి అనేలాగా మంచి రుచిగా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.